నమస్కారం, ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు శ్రీ చిర్రావూరి శ్రీరామ్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు ఈ జరుగుతున్న జల ప్రళయాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ జరిగిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తున్నారు. చాలామంది భయాందోళనకు కూడా గురవుతున్నారు. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో ఏదైతే ఉందో అది జరగటం మొదలయ్యింది, రకరకాల ప్రళయాలు రాబోతున్నాయి, యుగాంతం కూడా రాబోతుంది అని చెప్పి వింటున్నాం. నిజంగా ఈ ప్రళయాలన్నింటి గురించి బ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఉందా? ఇంకా ఎటువంటివి రాబోతున్నాయి? వీటన్నిటి గురించి కూడా తెలియజేయండి.
చాలా చక్కటి ప్రశ్న వేశారు. మన కాలము అనేటటువంటి ఒక సబ్జెక్ట్ గురించి అసలు ఈ సృష్టి ఎక్కడ ప్రారంభమైంది అని ప్రారంభించి ఇప్పుడు మనం ఏ పాయింట్ దగ్గర ఉన్నాం అని 28వ మహాయుగం అని, దాంట్లో ఇది కలియుగం అని చెప్పారు.
ఓకే.
కలియుగము అనేటటువంటి దానికి ఇన్ని వేల సంవత్సరాలు, ఇన్ని లక్షల సంవత్సరాలు అని ప్రతిదానికి ఒక క్యాల్కులేషను చేసుకుంటూ వెళ్ళారు.
ఓకే.
వీటిల్లో ఇప్పుడు మనం ఎక్కడున్నాము అంటే ప్రథమ పాదంలో ఉన్నాం. అంటే ఇది 4 పాదాలుగా ఈ కలియుగం ఉంటే దాంట్లో ఫస్ట్ పాదంలో అంటే 25%లో ఉన్నాం.
ఓకే.
ఇది ఇంకా స్టార్టింగ్లో 5000 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ప్లస్ కొన్ని ఇయర్స్లో ఉన్నాం ఇప్పుడు మనం. ఇది ఇంకా చాలా వేల సంవత్సరాలు నడవాలి.
చాలా ఉంది.
కలియుగం అప్పటికి అంతమవుతుంది. ఈ లోపల అంతం కాదు.
ఓకే.
కానీ మరి ఈ ప్రళయాలు ఏంటి? ప్రళయము అనే మాటకి మహాప్రళయము, అల్ప ప్రళయము అని తేడాలు వస్తుంటాయి.
ఓకే.
మహాప్రళయము అంటే ఇంకా బ్రహ్మకి 100 ఇయర్స్ ఆయుష్ నిండిపోతే మహాప్రళయం వస్తుంది. అంటే మొత్తం అంతా ఈ బ్రహ్మాండం అంటే గ్యాలక్సీలో ఉన్నటువంటి అన్నీ కూడా బరస్ట్ అయిపోతాయి.
ఓకే.
మొత్తం అన్నీ ఇక్కడి నుంచి అవి మాయమైపోతాయట.
అంతం.
అవి అంతం అంటే ఎక్కడికి, ప్రతి మాలిక్యూల్ కూడా ఎక్కడో ఒకటి ఉండాల్సిందే కదా. ఇవన్నీ కూడా డిసప్పేర్ అయిపోతాయట, ఏం కనిపించకుండా.
ఓకే.
ఎక్కడి నుంచి వచ్చాయో అక్కడికే డిసప్పేర్ అయిపోతాయి అన్నారు. అది జరగాలి అంటే ఇంకా బ్రహ్మగారి ఆయుష్లో 50 ఇయర్సే ఆయన కంప్లీట్ అయింది, ఇంకా 50 ఇయర్స్ ఉంది.
చాలా టైం ఉంది.
అంటే మన ఇయర్స్ లెక్క కాదు అది.
ఓకే.
ఆయనకి ఒక్క పొగలు నడవాలి అంటే ఇక్కడ కొన్ని లక్షల సంవత్సరాలు నడవాలి మన దగ్గర. ఇలాంటివి 50 ఇయర్స్ ఆయుష్ ఆయన కంప్లీట్ చేసుకుని సెకండ్ 50 ఇయర్స్లో అంటే దగ్గర దగ్గర షష్ఠపూర్తికి దగ్గరలో వస్తున్నాడు ఆయన, 50 ఇయర్స్ పూర్తయ్యానికి.
ఓకే.
కాబట్టి ఆ మహాప్రళయం రావడానికి చాలా టైం ఉంది. ఇప్పుడు ఈ లోపల చాలా అల్ప ప్రళయాలను వస్తూ ఉంటాయి.
ఓకే.
అసలు ప్రళయం అనే మాటకి ఏ రోజుకి ఆ రోజే ప్రళయం అన్నారు. మనం నిద్రపోయాము ఈరోజు రాత్రి, రేపు పొద్దున్న నిద్రలేచాం, ఈ రోజు రాత్రి ప్రళయం అయినట్టే. ప్రళయము అంటే లయించుకుపోవడం, అంటే ఆలోచనలన్నీ కలిసిపోవడం, ప్రపంచంలో ఉన్నటువంటి వస్తువులన్నీ కలిసిపోవడం.
అలా జలప్రళయము అంటే అక్కడక్కడ భూమి మీదకి అధర్మం పెరిగినప్పుడు, అనాచారం పెరిగినప్పుడు, మనిషిలో కుతంత్రాలు బాగా పెరిగిపోయి కల్మషాలు బాగా పెరిగిపోయినప్పుడు కొంచెం ఆ భూమి భారాన్ని తట్టుకోలేదు. మనం ఏ పురాణాలు చూసినా ఏ భగవంతుడు భూమి మీదకి ఎందుకు వచ్చాడు అంటే భూమాత వెళ్ళే నాయన పాపాత్ములు పెరిగారు, నేను భరించలేకపోతున్నాను అని చెప్తే ఆయన వచ్చి అదంతా లెవెల్ చేస్తూ ఉండేవాడు. మరి అన్నిసార్లు భగవంతుడు రాలేడు కదా, అందు ప్రకృతి కొంత దాని ప్రయత్నాన్ని చేసుకుంటుంది. కానీ అది చేసేటప్పుడు పాపం మంచి వాళ్ళకు కూడా ఇబ్బందులు జరుగుతుంది. అంటే ఒక ఊళ్ళో ఒక మంచివాడు ఉంటే ఊరంతా ఎలా రక్షణగా ఉంటుందో, ఒక ఊళ్ళో ఒక మహా చెడ్డవాడు ఉంటే వాడి వల్ల ఇబ్బందులు కూడా అందరూ పడాల్సి వస్తుందిట. అందుకని ప్రకృతిలో అక్కడక్కడ చిన్న చిన్న విధిలింపులు ఏవైతే ఉంటాయో అవి మనం చేస్తున్నటువంటి తప్పిదాలు. మనం భూముల్ని నాశనం చేయడం కానీ, నీళ్ళని నాశనం చేయడం కానీ, ప్రకృతిని నాశనం చేయడం కానీ, మనం చేస్తున్న పనులు ఏవైతే ఉంటాయో దానివల్ల కొంచెం అది విదిలిస్తూ ఉంటుంది. విదిలించినప్పుడు వచ్చేటటువంటి ఇబ్బందులు ఈ ప్రళయ రూపంగా ఈ జలాలు సునామీలు రావడం, హుదూదులు రావడం, లేదా ఊళ్ళో ఉన్నట్టుగా ఊళ్ళు మునిగిపోతూ ఉండడం, ఎక్కువ స్థాయిలో భూకంపాలు రావడం, పిడుగులు పడడం, ఇవన్నీ కూడా ప్రాకృతిక ఉపద్రవాలు అన్నారు.
ఓకే.
ఈ ఉపద్రవాల్ని బేస్ చేసుకుని ఇంకెక్కడితో ప్రళయం వచ్చేస్తుంది, ఇంక వరుస పెట్టి వచ్చిందంటే నీళ్లుగా అయిపోతుంది అని భయపడడం అనేది సరైన పద్ధతి కాదు. ఎందుకు అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కానీ, దానికి మూలమైనటువంటి అంటే అంతకన్నా పూర్వంగా ఉన్నటువంటి భవిష్య పురాణాదుల్లో కానీ, లేదా పాశ్చాత్యులు చెప్తున్నటువంటి అక్కడ కొంతమంది మేధావులు వాళ్ళు ఇలా దర్శించారు, ఇలా పూర్వం ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుందని కొన్ని అక్కడ వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర కూడా కొన్ని టెక్స్ట్స్ ఉన్నాయి. వాటి బట్టి కానీ ఈ ప్రపంచం అనేది, సృష్టి అనేది అనాదిగా వచ్చింది, ఇంకా చాలా కాలం వెళుతూ ఉంటుంది. ఈ మధ్యలో వచ్చేటటువంటి చిన్న చిన్న ప్రాకృతిక ఉపద్రవాలన్నీ కూడా మానవ తప్పిదాల వల్ల కొన్ని వస్తాయి. కొన్ని సమయాలలో మానవ తప్పిదాలు ఉండవు పాపం అంతా. మరి పూర్వం కూడా సునామీలు వచ్చాయి, పూర్వం భూకంపాలు వచ్చాయి, మరి అప్పుడు ఇంత పొల్యూషన్ లేదు కదండి, అప్పుడు ఎందుకు వచ్చాయండి అంటే పాపరూపంగా కొన్ని వస్తాయి.
వచ్చినాయి.
అంటే మనుష్యులలో పెరిగిన ద్వేషభావాల వల్ల, కుతంత్రాల వల్ల కొన్ని వస్తూ ఉంటాయి. అందువల్లే మనం మన సంస్కృతిలో మనం ఏ పూజలు చేసినా ఏం బాగున్నా సరే లోకా సమస్తాః సుఖినో భవంతు, లోకాలు అన్నీ బాగుండాలి, భూలోకం ఒకటే కాదు, ఇందాక చెప్పిన 14 లోకాలు బాగుండాలి. సర్వే జనాః సుఖినో భవంతు. ఉన్న జన అనే శబ్దానికి మనిషి అని కాదు, ప్రాణి అని అర్థం. అన్ని ప్రాణులు కూడా సుఖంగా ఉండాలి. సుఖం అంటే తన వల్ల ఇతరులకి ఇబ్బంది లేకుండా తను ఎలాగైతే ఆనందపడతాడో ఆ ఆనందం అందరికీ కలగాలట. మీ దగ్గర 100 కోట్లు ఉంటే నాకు బాధ కలిగితే నాకు ఈర్ష్య వస్తుంది.
అవును.
నేను ఆనందపడ్డాను, అబ్బో మన వాళ్ళకే కదా 100 కోట్లు ఉన్నాయి అని ఆనందపడితే మీకున్న దానికన్నా నేను ఇంకా ఎక్కువ ఆనందపడుతూ ఉంటా. అలా ఇతరుల ఆనందాన్ని కూడా చూసి మనం ఆనందపడడం అనేటటువంటి మనస్సు రావాలట. అవి ఎలా వస్తాయంటే ఈ సత్కర్మల వల్ల, లోక కళ్యాణార్థంగా మనం చేసేటటువంటి యజ్ఞాలు కానీ, యాగాలు కానీ, ప్రవచనాలు కానీ, జ్ఞాన యజ్ఞాలు అంటారు, వాటి వల్ల కానీ, మనం నిరంతరం మనం చేసేటటువంటి పూజలు కానీ, ఇవన్నీ కూడా ప్రపంచం బాగుండాలి, అందరూ బాగుండాలి అని అనుకుంటున్నప్పుడు మనుష్యులలో ఒక మంచి ప్రశాంతత వస్తుందిట. ఎప్పుడైతే మనుష్యుల్లో మంచి ప్రశాంతత వచ్చిందో బయట మనం కనిపించేటటువంటి ప్రకృతి ఈ విలయ తాండవం చేయకుండా అది కూడా ఓ ఎక్కువ సత్పురుషులు ఉన్నారు కాబట్టి ఈ ఊళ్ళల్లోకి మనం ఎక్కువ వెళ్ళొద్దు, ఓ సునామీ రావాలి, అంత సునామీలో కూడా అన్ని ఊళ్ళు పోవు. మనం చూస్తూ ఉంటాం న్యూస్లో కూడా కొన్ని బాగున్నాయి, కొన్ని ఇళ్ళల్లో వాళ్ళకి ఏం అవ్వలేదండి, అది చాలా ఆశ్చర్యంగా ఉందని.
అవును. కొన్ని కొన్ని.
అంటే ఎంతోమంది పుణ్యాత్ములు పాపం అక్కడ ఉండడం వల్ల మిగతా వాళ్ళు అక్కడ సేవ్ అవుతూ ఉంటారు. పాపం కొన్ని చోట్ల వాళ్ళు ఒకళ్ళో ఇద్దరు ఉండడం వల్ల పాపం మిగతా సామాన్యమైన జనం కూడా చాలా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి కలుగుతోంది. అందువల్ల ఇటువంటి వాటిని దృష్టిలో పెట్టుకుని ఇది యుగాంతము అని, ఇంకా ప్రళయం వచ్చింది అని మనకి ఇంతకు మునుపు కూడా ఇలాగే ఇంకా ఈ సంవత్సరం దాటితే ఇంకా లేదు, ప్రపంచం ఇక్కడతో అయిపోతుంది అని ఎప్పటికప్పుడు భయభ్రాంతుల్ని గురి చేస్తున్నారు.
అన్నారు. అవును.
ప్రజలు కూడా భయభ్రాంతులు అవుతున్నారు. కానీ వాస్తవానికి ఇంకా ఉంది, మనం చూడాల్సింది చాలా ఉంది. ఇప్పుడున్నటువంటివన్నీ కూడా అసలు పురాణాలలో చెప్పే మనకి కల్కి అవతారం అని మనం ఈ మధ్యకాలంలో ఫేమస్ అయింది సినిమా వచ్చిన తర్వాత.
సినిమాలో కూడా.
ఈ కల్కి అవతారం ఆఖరి అవతారంగా భగవంతుడిది చెప్పారు. అంటే ఈ లోపల చాలా అవతారాలు చాలా రకాలుగా వస్తారు ఆయన, కానీ ఆఖరిగా ఆయన భూమి మీదకి వచ్చేది. మనం పురాణాలలోనే వెళితే, అంటే కల్కిని నమ్మేటప్పుడు కల్కిలో చెప్పిన పురాణాలు కూడా నమ్మాలి. అక్కడికి వెళితే ఆ సమయంలో కూడా ఈ యజ్ఞాలు యాగాలు చేసేటటువంటి వాళ్ళు గుళ్ళు గోపురాలు అన్నీ కూడా ఉన్నాయట. కానీ చాలా తక్కువ అయిపోయాయి. అవి చేయడం చాలా కష్టమైపోతుంది. ఒక ఏదైనా మంచి పని చేయాలంటే చాలా కష్టమైపోతుంది దానికి. అటువంటి సమయంలో ఆయన ఆవిర్భవించి దాన్ని వృద్ధి పొంచి దానికి ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఆయన తుదుముట్టించి ఈ భూమిని కాపాడడానికి వస్తాడు. అంటే దీనికన్నా ఎక్కువ స్థాయిలో ప్రళయాలు మనం చూడాల్సి వస్తుంది. మనం ప్రకృతిని ఎంత ఇబ్బందులు పెడుతున్నామో ప్రకృతి ఇచ్చేటటువంటి ఇబ్బందులే కానీ వాస్తవానికి ప్రళయం కాదు.
ఓకే.
ప్రళయం దగ్గర దగ్గర ఇంకా 95,000 సంవత్సరాల పైన ఉంది. ఇంకా అన్ని సంవత్సరాలు మనం చూసి, అంటే ఇప్పుడు మనం ఈ జన్మలో చూడకపోయినా ఇలాంటి జన్మలు ఇంకా ఎత్తి ఎత్తి చూసి వచ్చిన తర్వాత ఈ ప్రళయానికి మనం వెళతాం తప్పితే అప్పటిదాకా ఈ ప్రళయం అయిపోతోంది అని భయపడక్కల్లా.
చూస్తాం.
కానీ ఒక రకంగా భయపడాలి.
ఎలా?
ఇంకా మనం ఇన్ని సంవత్సరాలు ఉంటాంలే కాబట్టి ఎన్ని చేసినా ఒకటేలే అని అనుకోకుండా, ఏమో వచ్చే సంవత్సరానికే ప్రళయం వచ్చేస్తుందేమో, ప్రపంచం అంతమైపోతుందేమో అని మనం కనుక భయం నిజంగా పెట్టుకుంటే, ఆ భయం ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మనం ఇప్పటికైనా మనం అంతే కదా, లాంగ్గా ఇంకో 100 సంవత్సరాలు బ్రతుకుతాం అనుకునేవాడు ఎన్ని పాపాలన్నీ చేస్తాడు, ఇంకో ఏడాదిలో నువ్వు వెళ్ళిపోతావు అన్నవాడు అన్ని పుణ్యాలు చేస్తాడు.
అంతమైపోతుంది. అవును. అంతే.
కాబట్టి ఎప్పుడూ కూడా మృత్యు మృత్యు దానికి నిత్యం సన్నిహితో మృత్యు అంటారు. అంటే వెనకాలే నాకు మృత్యు ఉంది అని భావన చేసేవాడు ఎప్పుడూ కూడా ఎప్పుడు పనులు అప్పుడు వాయిదా వేయకుండా చేస్తాడట. రేపనే దానికోసం స్వార్థంతో ఆలోచించకుండా పరార్థంగానే ఆలోచించి చేసుకుంటాడట. అందుకని ప్రళయాన్ని అలా పాజిటివ్గా తీసుకుని ప్రళయం దగ్గర రాబోతుంది కాబట్టి అందరం మంచిగా ఉండాలి, మంచి పనులు చేయాలి అనుకోవడం తప్పులేదు.
మంచిగా ఉండాలి, కలిసిమెలిసి.
కానీ అమ్మో ప్రళయం వచ్చేస్తుంది కాబట్టి మనం ఏం చేయలేమే అని అసలు చేయాల్సిన పనులు కూడా వదిలేయడం వల్ల, భయభ్రాంతులు అవ్వడం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి మన శాస్త్రాలలో, భవిష్య పురాణాదులలో ఇది ఆది మాత్రమే. ఈ ప్రథమ పాదమంలో మనం రీసెంట్గానే కృష్ణావతారం ముగిసింది. కృష్ణావతారం కొన్ని కోట్ల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల వల్ల, అందుకనే మనకు ద్వారకలో ఇంకా ద్వారకా నగరం ఉంది అని మనం చెప్పగలుగుతున్నాం.
అవును.
అందువల్ల రీసెంట్గా స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి ఎక్కువ భయం చెందాల్సిన అవసరం అయితే లేదు.
ఇలాంటివి మనం ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి, చాలా టైం ఉంది కూడా.
చాలా ఉన్నాయి.
సంతోషం అండి, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.